విహారీ క్షేమం కోసం అని చెప్పి లక్ష్మి సుమంగళి వ్రతం చేస్తూ ఉంటుంది. ఇక ఆ వ్రతంలో భాగంగా ఇంటింటికి వెళ్ళి భిక్ష సేకరించి ఆ భిక్షతో ఐదుగురు ముత్తైదువులకు ప్రసాదం వండి పెట్టాలని లక్ష్మి అనుకుంటుంది. ఇక ముందుగా విహారీ ఇంటితోనే తన వ్రతాన్ని ప్రారంభిస్తుంది. ఇంటి ముందుకు వచ్చి జోలె పట్టి భవతి భిక్షాందేహి అంటూ అలా లక్ష్మి భిక్షను సేకరిస్తూ ఉంటే సహస్ర లక్ష్మిని కోపంగా చూస్తూ, ఇది ఖచ్చితంగా బావ కోసమే ఈ వ్రతం చేస్తుంది. ఈ వ్రతం చేసి బావ దగ్గర మంచి మార్కులు కొట్టేయాలని చూస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది బావకి దగ్గర అవ్వకూడదు, దీని దీక్ష ఫలించకూడదు అని చెప్పి సహస్ర అనుకుంటుంది. మరోపక్క పద్మాక్షి లక్ష్మి మీద మండిపడుతూ, ఏ లక్ష్మి, కరెక్ట్గా నా కూతురు పెళ్లి ముందే నీకు ఈ వ్రతాలు పూజలు తీరాయా అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, అత్తయ్య ఇప్పుడు లక్ష్మి ఏం తప్పు చేసిందని తనని అలా తిడుతున్నారు? అయినా పూజలు చేస్తే అది మంచి అవుతుంది కానీ చెడేలా జరుగుతుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో వస్తా లోపల నుండి వచ్చి లక్ష్మికి కొన్ని బియ్యాన్ని భిక్షగా వేస్తుంది. ఇక దాంతో లక్ష్మి మరొక ఇంటికి భిక్ష కోసం వెళ్తూ ఉంటుంది. మరో పక్క సహస్ర అంబికతో, ఇది కావాలని ఈ పూజలు వ్రతాలంటూ మొదలుపెట్టి మళ్ళీ ఏవో క్షుద్ర పూజలు చేయడానికి రెడీ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దీని పూజలు ఫలించకూడదు పిన్ని అని చెప్పి సహస్ర అంబికతో చెబుతూ ఉంటుంది. ఇక దాంతో అంబిక, దీని వ్రతం ఫలించకుండా ఉండాలంటే మనం ఒక పని చేయాలి అని చెప్పి లక్ష్మి కంటే ముందుగానే ఆ వీధులకు వెళ్ళి లక్ష్మి గురించి వాళ్ళు చెడుగా ప్రచారం చేస్తూ ఉంటారు. మా ఇంట్లో లక్ష్మి అనే అమ్మాయి పని మనిషిగా చేస్తుంది కదా, ఆ అమ్మాయికి అసలు భర్త ఎక్కడుంటాడో కూడా తెలీదు. ఎక్కడుంటాడో తెలియని భర్త కోసం ఆ అమ్మాయి వ్రతం చేయాలనుకుంటుంది. అటువంటి అమ్మాయికి మీరు గనక సాయం చేస్తే మీకు కూడా కీడు కొడుతుంది అని చెప్పి మీ మాంగళ్యం 10 కాలాల పాటు చల్లగా ఉండాలంటే అటువంటి వాళ్లకు ఎట్టి పరిస్థితులను మీరు భిక్ష వేయకూడదు అని చెప్పి సహస్ర అంబిక ఇద్దరు కూడా లక్ష్మి గురించి ఎంతో చెడుగా ప్రచారం చేస్తూ ఉంటారు. ఇక లక్ష్మి అలా ఇంటింటికి వెళ్ళి జోలపట్టి భవతి భిక్షాందేహి అంటూ విహారీ క్షేమం కోసం అని చెప్పి భిక్షాటన చేస్తూ ఉంటే లక్ష్మి ఎలా పూజ చేస్తుందో చూద్దామని చెప్పి విహారీ కార్లో లక్ష్మిని ఫాలో అవుతూ ఉంటాడు. పాపం లక్ష్మి ఉదయం నుండి ఏమీ తినలేదు, చాలా నీరసంగా ఉంది. అయినా సరే నా కోసం ఎంతో కష్టపడి మాంగళ్య వ్రతాన్ని చేస్తుంది అని చెప్పి విహారీ తనలో తాను ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక అలా ఎండలో చెప్పులు లేకుండా లక్ష్మి నడుస్తూ ఇంటింటికి వెళ్ళి భవతి భిక్షాందేహి అంటూ అలా జోల పట్టుకుని అడుగుతూ ఉండగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఒక్కొక్కరిగా వచ్చి, ఏమమ్మా నువ్వు విహారీ గారి ఇంట్లో ఉంటున్న లక్ష్మివి కదా, అసలు నీకు మొగుడు ఉన్నాడో లేదో కూడా తెలీదట కదా, నీలాంటి దానికి భిక్ష గనక వేస్తే ఇక మా సంగతి అంతే, నీకు భిక్ష వేయడం కుదరదు, వెళ్ళవమ్మా వెళ్ళు అని చెప్పి వాళ్ళు లక్ష్మిని తరిమి కొడుతూ ఉంటారు. ఇక అలా లక్ష్మి ఆ వీధంతా కూడా తిరుగుతూ భిక్షాటన చేస్తూ ఉంటే ఆ వీధంతా కూడా లక్ష్మి గురించి సహస్ర, అంబిక ఇద్దరు కూడా చెడు ప్రచారం చేయడంతో వాళ్ళెవరూ కూడా భిక్ష వేయడానికి ముందుకు రారు. ఇక అలా ఎండలో ఎంతో దూరం నడుచుకుంటూ వెళ్తూ ఉంటే లక్ష్మి కాళ్లకు బొబ్బలు వస్తూ ఉంటాయి. ఇక అలా ఒక్కసారిగా లక్ష్మి ఎండలో కుప్పకూలిపోతూ ఉంటుంది. ఇక దాంతో విహారీ కళ్ళు తిరిగి పడిపోతున్న లక్ష్మిని పట్టుకొని, లక్ష్మి ఇక చాలు, నా కోసం ఇప్పటి వరకు నువ్వు కష్టపడింది చాలు, ఈ మంచినీళ్ళు తాగి ఈ వ్రతాన్ని ఇక్కడితో ఆపేసాయి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లేదు విహారీ గారు, మీ క్షేమం కోసమని నేను ఈ వ్రతాన్ని చేస్తున్నాను. మధ్యలో ఆపితే మళ్ళీ మీకు ఏదైనా కీడు జరిగితే నేను తట్టుకోలేను. ఎంత కష్టమైనా సరే, చివరికి నా ప్రాణం పోయినా సరే ఈ వ్రతాన్ని పూర్తి చేసి తీరుతాను అని చెప్పి అలా లక్ష్మి మళ్ళీ తన భిక్షాటనను మొదలు పెడుతూ ఉంటుంది. నీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి విహారీ కూడా లక్ష్మితో కలిసి నడుస్తూ అలా పక్క వీధిలోకి వెళ్ళి లక్ష్మి భిక్షాటన చేస్తూ ఉంటే పక్కన నిలబడి తోడుగా చూస్తూ ఉంటాడు. ఇక అలా లక్ష్మి పక్క వీధిలోకి వెళ్ళిన తర్వాత అక్కడున్న ఆడవాళ్ళు లక్ష్మికి భిక్ష వేస్తూ ఉంటారు. ఇది పక్క వీధులకు కూడా వెళ్ళింది. మొత్తానికి భిక్షాటనైతే పూర్తి చేసింది. కానీ ఐదుగురు ముత్తైదులకు ప్రసాదం వండి పెట్టాలి కదా, దాన్ని ప్రసాదం తినడానికి, దాన్ని దీవించడానికి ఎవరూ రాకుండా చేద్దామని చెప్పి అంబిక, సహస్ర ఇద్దరు కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక అలా లక్ష్మి ప్రసాదం వండిన తర్వాత ముందుగా వస్తాని పిలుస్తుంది. ఇక వస్తా లక్ష్మి తయారు చేసిన ప్రసాదాన్ని తినడానికి వస్తూ ఉంటుంది. మరొక నలుగురు ముత్తైదుల కోసం అని చెప్పి లక్ష్మి ఎదురు చూస్తూ ఉండగా పద్మాక్షిని రమ్మని పిలవడంతో, ఛీ, నువ్వు చేసిన ప్రసాదాన్ని నేను తినాలా, ఏమీ అవసరం లేదు అని చెప్పి తను ఇంట్లోకి వెళ్ళిపోతుంది. విహారీ వాళ్ళ నానమ్మని కూడా లక్ష్మి బతిమలాడుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు, మీరు పెద్దవారు, పైగా ముత్తైదువు, నన్ను ఆశీర్వదిస్తే నాకు మంచి జరుగుతుంది, ప్లీజ్ అమ్మమ్మ గారు దయచేసి నన్ను ఆశీర్వదించండి అని చెప్పి తను పెట్టిన ప్రసాదాన్ని తినమని అంటూ ఉంటే అప్పుడు విహారీ వాళ్ళ నానమ్మ కూడా, ఛీ, నువ్వు చేసిన ప్రసాదాన్ని నేను తినాలా అని చెప్పి ఆవిడ కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక దాంతో లక్ష్మి నలుగురు ముత్తైదుల కోసం అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అలా ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ సాయంత్రం అయిపోతూ ఉండడంతో సాయంత్రం అయిపోతుంది, నువ్వు ఎంత ఎదురు చూసినా ఎవరు రారు, నీ వ్రతం వేస్ట్ అయిపోయినట్టే, ఇక ఇంతటితో ఆపేసి అని చెప్పి సహస్రాంబిక అంటూ ఉంటారు. అయ్యో అలా అనకండమ్మా, ఎలాగైనా సరే ఈ వ్రతాన్ని నేను మంచిగా పూర్తి చేయాలి, నా భర్తకు మంచి జరగాలి అని చెప్పి లక్ష్మి ఆ అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. తల్లి, ఎలాగైనా సరే నువ్వే నా భర్తకు మంచి జరిగేలాగా చూడాలి. నా భర్త క్షేమం కోసం నేను ఈ మాంగళ్య వ్రతాన్ని చేస్తున్నాను. ఎటువంటి ఆటంకం కలగకుండా ఈ వ్రతాన్ని పూర్తి చేయగలిగే ధైర్యాన్ని ఇవ్వు తల్లి అని చెప్పి అలా లక్ష్మి అమ్మవారిని వేడుకోగానే అటువైపుగా వెళ్తున్న నలుగురు ఆడవాళ్ళు లక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటారు. అమ్మ, ఇక్కడ ప్రసాదం పెడుతున్నారని పక్క వీధిలో ఉన్న ఆడవాళ్ళు చెబితే మేము ఇక్కడికి వచ్చాము. మేము నలుగురం అక్క చెల్లెళ్ళం, చాలా ఆకలితో ఇక్కడికి వచ్చాము. ఏమైనా ప్రసాదం ఉంటే పెడతారా అని చెప్పి వాళ్ళు లక్ష్మిని అడుగుతూ ఉంటారు. అయ్యో రండమ్మా, మీకోసమే నేను కూడా ఎదురు చూస్తున్నాను అని చెప్పి వాళ్ళకు ప్రసాదం పెట్టిన తర్వాత వాళ్ళ కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుని వాళ్ళకు తాంబూలం ఇచ్చి లక్ష్మి అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక ఆ నలుగురు ముత్తైదువులు లక్ష్మి తయారు చేసిన ప్రసాదాన్ని తినడంతో లక్ష్మిని దీర్ఘ సుమంగళి భవ అంటూ ఆశీర్వదించడంతో సహస్ర, అంబిక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక అలా మొత్తానికి అమ్మవారి దయతో లక్ష్మి అయితే తన మాంగళ్య వ్రతాన్ని పూర్తి చేస్తుంది. ఇక రాత్రిపూట విహారికి ప్రసాదం తినిపించిన తర్వాత తను విహారికి తినిపించిన ప్లేట్లోనే ప్రసాదాన్ని తినేస్తుంది. ఇక ఇదంతా చూస్తున్న సహస్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. బావ ఎంగిలి ఇది తినడం ఏంటి? బావతో ఎంగిలి పంచుకోవాల్సింది నేను, జీవితాన్ని పంచుకోవాల్సింది నేను, కానీ ఇది అన్యాయంగా నా జీవితంలోకి ప్రవేశించింది, బావని నన్ను విడదీసింది అని చెప్పి సహస్ర అనుకుంటూ లక్ష్మి పని చెబుదామనుకొని ఇక రాత్రిపూట అలా లక్ష్మి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే విహారీ సహస్ర కంటే ముందుగానే లక్ష్మి దగ్గరికి వస్తాడు. ఎండలో తిరిగి భిక్షాటన చేయడం వల్ల లక్ష్మి కాళ్ళకి బొబ్బలొస్తాయి. ఇక దాంతో విహారీ వెన్న తీసుకొచ్చి లక్ష్మి పాదాలకి రాస్తూ ఉంటాడు. ఇక అలా నిద్రపోతున్న లక్ష్మి తన కాళ్ళకి చల్లగా తగలడంతో ఒక్కసారిగా లేచి కూర్చొని విహారీ తన కాళ్ళకు వెన్న రాయడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ, అయ్యో విహారీ గారు, మీరు నా కాళ్ళకు వెన్న రాయడం ఏంటని చెప్పి అంటూ ఉంటుంది. ఇకప్పుడు విహారీ, నువ్వు నా కోసం ఎండలో తిరిగి ఇంటింటికి తిరిగి భిక్షాటన చేశావు, అటువంటిది నేను వెన్న రాస్తే తప్పేంటి లక్ష్మి? నువ్వు నా భార్యవి, నీకు సేవ చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక అలా విహారీ లక్ష్మి ఇద్దరు ఇంకా దగ్గరవ్వడం చూసిన సహస్రాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.